హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు ఎక్కడున్నానో తెలుసా? మల్లంకొండ, బద్వేల్ నుంచి నెల్లూరుకి మధ్యలో ఉంటుంది ఇది. ఆ కొండపైకి ఎక్కబోతున్నాను ఇవాళ, కార్తీక మాస పూజల కోసం అన్నమాట. సరేనా? అయితే మీరు కూడా నాతో పాటు రండి, రండి. సో బయలుదేరదాం ఇక. ఎక్కడం స్టార్ట్ చేసాము. ఇదే రోడ్డే ఇక, అంతా రాళ్ళ రోడ్డు, అంటే రాతి బండల ఇది అన్నమాట దారి మొత్తము. సో మరి ఎంతసేపుకి వెళ్తామో చూడాలి, సరేనా? గాడ్. ఇది ఇలాంటి దారిలోనే నడవాలి. దాదాపు 7 కిలోమీటర్లు. ఈశ్వరుని చూడాలనుకుంటే మరి నడవాలి కదా. చక్కటి చల్లని ప్రశాంతమైన వాతావరణం, అడవి మధ్యలో దారి. నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమః, ఓం నమః శివాయ నమః, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ నమః, ఓం నమః శివాయ నమః.
హలో. ఎస్, ఇప్పుడు మీరు ఎక్కడున్నారు?
మల్లంకొండ ఎక్కుతూ ఉన్నాను.
Okay, let's continue our journey.
నిన్ను కూడా చూపించాలిగా మరి. ఏ రా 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 రా, రా. ఇట్రా. నా జర్నీ పార్ట్నర్, బాలల దినోత్సవంలో కలిసిన చిన్ని క్యూట్ అమ్మాయి. Sorry, sorry.
Okay, now let's continue our journey.
గుండెలు కొట్టుకోవడం, మన గుండె కొట్టుకోవడం మనకే వినిపిస్తుంటే అబ్బా, ఆ కిక్కే వేరబ్బా. టిఫిన్ తినడానికి ఆగాము.
Hello, we're eating our tiffin. Water packets. ఇవి బాగున్నాయి.
చిన్నగా వర్షం కూడా స్టార్ట్ అయింది ఇప్పుడు, కానీ ఎండ లేకోకుండా చల్లగా ఉంది. మరి ఇప్పుడు వర్షం స్టార్ట్ అవుతుంది, చూడాలి ఇక. ఇప్పుడు లితిక మనకు ఒక వాన గురించి పాట చెప్తుందంట, విందామా?
అటు నుంచి మబ్బులు ఇటు నుంచి మబ్బులు మధ్యలోకి వచ్చి కొన్ని చినుకులు రాలిస్తే ఎంత బాగు. గోరింక పిల్ల వినవమ్మ చిల్కమ్మ చెప్పే వర్షం గొప్పతనం అని చెప్పి స్టార్ట్ చేసి తర్వాత ఇంకా చెప్తుంది, వర్షం పడుతున్నప్పుడు చిట్టి చిట్టి చీమలు చెంగు చెంగుమంటూ ఇంట్లోకి దూరెను. తర్వాత వర్షం పడేటప్పుడు ఆ సువాసనలు ఎంత బాగుంటాయో, మనం యూజ్ చేసే పర్ఫ్యూమ్స్ కన్నా బాగుంటాయి కదా అని అదే సాంగ్ ఇంకా క్రియేట్ చేయాలి.
క్రియేషన్ ఇదంతా. ఓకే, సూపర్ అయితే.
ఒకసారి
బాబోయ్ ఎంత పైకి వచ్చేసాము చూడండి. కొండ వారగా ఉన్నటువంటి దారిలో వెళ్తున్నాము. ఇలా ఇలా వచ్చామన్నమాట. అక్కడ ఉన్నది సోమశిల ప్రాజెక్ట్ వాటర్ అంతా డ్యామ్. మేఘాలు తాకుతూ ఉన్నాయి చూడండి నీళ్ళల్లోకి. సోమశిల డ్యామ్. పోతురాజస్వామి. ఇక్కడేంటి పచ్చిగడ్డి వేయాలా? పచ్చిగడ్డి వేసి దండం పెట్టుకోవాలి. వర్షం కురుస్తుంది. టెంట్స్ అన్నీ వేశారు, గుడారాలు అన్నీ వేశారు. కొండపైన చదును చేశారు. స్వయంభూగా వెలిసినటువంటి ఆ మహాశివునికి పూజలు, కార్తీక మాస పూజలు చేయడానికి ఏర్పాట్లు అన్నీ జరుగుతున్నాయండి. ఇది విచిత్రంగా ఉన్నది అసలు. సో నిదానంగా నడుస్తూ ఉన్నాను. ప్రకృతి చూడండి ఎలా ఉంది, ఎంత బాగుందో అసలు. మెట్లు చూడండి. ఓకే, ఇది చెట్టు ఊడల క్రింద సహజ సిద్ధంగా వెలిసినట్లుగా ఉన్నటువంటి మెట్లల్లో నిజంగా అద్భుతం అండి. అక్కడ సెలయేరు పేరుతూ ఉన్న గలగల వినిపిస్తున్నాయి చూడండి.
చిత్రం ప్రభుదా వినేదతో
భువనస్య యః పదర్దేవకం సవితారమభిమాచశాహో.
యజ్ఞమశ్వినో భావహస్పతిర్దేవాః పాంతు యజమాననాగా.
येन సవత్నాపతే భవంతుంద్రాగ్నిభ్యామవబాధామహేతాన్.
రుద్రా ఆదిత్యాముపరిస్పృశం మోగ్రం చేత్తారమ
అర్ఘ్యం సమర్పయామి.
భవోద్భవాయ నమః.
ఆచమనీయం సమర్పయామి.
వామనే.
భీమాయ చ నమో అగ్రే వధాయ చ దూరే వధాయ చ నమో హత్రే చ మహీయతే చ నమో వృక్షేభ్యో హరికేశేభ్యో నమస్కారాయ నమః శంభవే చ మయో భవే చ నమః శంకరాయ చ మయస్కరాయ చ నమః శివాయ చ శివతరాయ చ.
కళ్యాణ విషయంలో తల్లిని తండ్రి చూడాలి.
సరే సరే, ఒక అడుగు మనం అవసరం మంది కదా, ఒక అడుగు వేద్దాం పట్టండి. కుర్చీ కొంచెం లాగండి ముందుకు.
అయ్యా మేడం.
నా ఒక మూడు వచ్చారన్నా, అక్కడి నుంచి వచ్చినారన్నా, అక్కడి నుంచి చెట్టు కింద నుంచి వచ్చాం మేము. స్వాహ ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, మహాగణాయ నమః. నారికేళం నివేదయామి, తాంబూలం సమర్పయామి, అథ నీరాజనం.
జ్వాలాతోరణం. వివాహం అయిపోయింది, జ్వాలాతోరణం కూడా అయిపోయింది.
మహాదేవసుత.
మహాదేవసుత ఉరుగుహనుతం మహాదేవసుత ఉరుగుహనుతం మహాదేవసుత ఉరుగుహనుతం మారకోటి ప్రకాశం శాంతం మాతకదీప్రియం మూషిక వాహన మోదక ప్రియ పాప మగ మరి సరి సని స పమగ పాదని సరి గమ మరి సరి సని ప సని ప మగ మని ప మరి గ మరి రి స రి స సారి గ మరి స సారి గ మ మహా మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి మహాగణపతిం మనసా స్మరామి. ఓం నమః శివాయ. వేష నిత్య నిరంజన నత్య నటేశ ఈశా సవేశ సర్వేశ ఓం శంభో శివ శంభో స్వయంభో ఓం శంభో శివ శంభో స్వయంభో మతంగ మునివర వందిత ఈశ సర్వ దిగంబర వేష్టిత వేష మతంగ మునివర వందిత ఈశ సర్వ దిగంబర వేష్టిత వేష నిత్య నిరంజన నిత్య నటేశ నిత్య నిరంజన నిత్య నటేశ ఈశా సవేశ సర్వేశ గంగాధరా శంకర కరుణాకర గంగాధరా శంకర కరుణాకర మామవ భవ సాగర తారక మామవ భవ సాగర తారక మామవ భవ సాగర తారక భో శంభో శివ శంభో స్వయంభో భో శంభో శివ శంభో స్వయంభో శివ శంభో స్వయంభో.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. విశ్వనాథ స్వామి, అలాగే పక్కనే కొలువైన కామాక్షి అమ్మవారు.
విశ్వనాథ స్వామి. మల్లంకొండలో అసలు ఎన్ని వేల మంది వస్తున్నారంటే నిజంగా ఆశ్చర్యంగా ఉంటుందండి. ఈ గర్భాలయానికి పైన పైకప్పు స్లాబ్ వేయించినా కూడా పడిపోతూ ఉంటుందట. అంటే అది నిలవట్లం లేదనమాట. అందువల్ల తాత్కాలికమైన ఈ పందిళ్ళు వేస్తారు అంతే. ఇక్కడ మామూలు సమయాల్లో ఖాళీగానే అలాగే ఉంటుంది. మరి ఆయన మహాత్యం అలా ఉంటుంది అన్నమాట. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ.
ఓం నమో నమో నటరాజ నమో హర జటాజూటధర శంభో. ఓం నమో నమో నటరాజ నమో నమో నటరాజ.
వీడియో నా ఫోటోనా? Video video. బయలుదేరుతున్నాం మల్లంకొండ నుంచి కిందకు. ఓకే, సాహసయాత్రకులాగా.
దివ్యక్షేత్రాన్ని సందర్శించుకుని 2 రోజులు ఉల్లాసంగా ఉత్సాహంగా గడిపి తిరుగు ప్రయాణం మొదలైంది.
3 రోజులు మొదలెట్టేసాం.
మీరు కూడా రండి.
నేను ఇదైతే పైన వేసుకుంటానే కాదు, నాకు బాగా వచ్చింది వర్షము.